ఇక టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమిలో విభేదాలు కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఒకరికి మద్దతు మద్దతిస్తుంటే బీజేపీ మరొకరికి అండగా నిలబడుతుంది. uttarandhra teacher ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాల ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉన్నటువంటి టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్సీలు అంటే సిట్టింగ్ ఎమ్మెల్సీతో పాటుగా మాజీ ఎమ్మెల్సీ కూడా బరిలో ఉన్నారు. వీళ్లకు పోటీగా యూటీఎఫ్ తరపుని విజయగౌరి అనేటువంటి నాయకురాలు పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీటీఎఫ్కి చెందినటువంటి pakalapati ravi varma సిట్టింగ్ ఎమ్మెల్సీ, పాకలపాటి రఘువర్మకి ప్రస్తుతం అక్కడి నుంచే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి చిరంజీవి మద్దతు ఇచ్చారు. Chiranjeevi Telugu Desam party M L C, Telugu Desam party తరపున రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అదే uttarandhra నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచినటువంటి TDP నేత పాకలపాటి రఘువర్మకి మద్దతు ప్రకటించారు. పాకలపాటి రఘువర్మకి అండగా నిలబడ్డారు. ఆయన నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. కట్ చేస్తే మరుసటి రోజు మరొక ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్సీ గాదే శ్రీనివాసుల నాయుడికి బీజేపీ కాబోయే రాష్ట్ర అధ్యక్షుడు అని ప్రచారం జరుగుతున్నటువంటి pvn madhav బీజేపీ నాయకుడు, ఈయన కూడా మాధవ్ కూడా మాజీ ఎమ్మెల్సీ. గాదే srinivasula naidu నామినేషన్ వేస్తుంటే దానికి బీజేపీ నాయకులు అండగా నిలబడ్డారు. అంటే బీజేపీ ఒకదారి, తెలుగుదేశం పార్టీ ఒకదారి. కూటమిలో ఎమ్మెల్సీ ఎన్నికలు తెచ్చినటువంటి విభేదాలు ఉత్తరాంధ్రలో బాహాటంగా కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడి వరకు దారితీస్తాయి? ఇప్పటికే గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తుంది. janasena కూడా అరకొరగానే స్పందిస్తుంది. ఇది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థులకి చాలా చాలా క్లిష్టమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తుంది. కూటమిలో విభేదాలని చాటుతోంది. అలాంటి దశలో uttarandhra teacher ఎమ్మెల్సీ ఎన్నికల్లో అక్కడ ఏ పార్టీ తరపున అభ్యర్థులు పోటీ చేసే అవకాశం లేదు, అటు ఇటు ఇండిపెండెంట్లుగానే బరిలో ఉంటారు. అలాంటప్పుడు పాకలపాటి రఘువర్మకి తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తుంటే గాదే శ్రీనివాసుల నాయుడికి బీజేపీ నాయకత్వం అండగా నిలబడుతుంది. ఇది రాష్ట్ర స్థాయిలో కూడా కీలకమైనటువంటి రాజకీయంగా అనేక అనేక పరిణామాలకు ఊతమిచ్చేటువంటి అంశం. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్ని ఖచ్చితంగా బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అలాంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈసారి మూడు సీట్లకు ఎన్నికలు ఎన్నికలు జరుగుతుంటే ఒక్క చోట కూడా బీజేపీ అభ్యర్థి లేరు. కానీ కింద స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం మాత్రం తెలుగుదేశం పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థికి కాకుండా మరొకరికి మద్దతు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చాలా చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం ఇది. ఉత్తరాంధ్రలో రాజకీయంగా ఎలాంటి పరిణామాలు చూపిస్తుంది, రాష్ట్ర రాజకీయంగా ఇది ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుందో చూద్దాం.